Markapuram జిల్లా తర్లుపాడు మండలం జగన్నాథపురం గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల అభివృద్ధి లక్ష్యంగా నిరంతరం సేవా కార్యక్రమాలు చేపడుతున్న కశెట్టి జగన్ మరోసారి తన సామాజిక బాధ్యతను చాటుకున్నారు. ఈ క్రమంలో జగన్నాథపురం ప్రాథమిక పాఠశాలకు దాతల సహకారంతో 15,000 విలువైన బీరువాను అందించారు. పాఠశాలలో ముఖ్యమైన రికార్డులను భద్రపరిచేందుకు సరైన వసతి లేకపోవడాన్ని గమనించిన కశెట్టి జగన్ ఈ విషయాన్ని దాత పెరుమల బాలమోహన్ రావు దృష్టికి తీసుకెళ్లారు. దీనికి స్పందించిన బాలమోహన్ రావు వెంటనే పాఠశాలకు బీరువాను అందించి తన ఔదార్యాన్ని చాటుకున్నారు. ఈ విషయాన్ని పాఠశాల ప్రధానోపాధ్యాయులు కశెట్టి జగన్ తెలిపారు. ఈ సందర్భంగా దాత బాలమోహన్ రావు మాట్లాడారు. కశెట్టి జగన్ తన వంతు సహకారంగా పాఠశాలకు బీరువాను అందించినట్టు తెలిపారు. కశెట్టి జగన్ ఒక పాఠశాలకే పరిమితం కాకుండా మండలంలో ఉన్న 360 మంది 10వ తరగతి విద్యార్థులకు ఉచితంగా స్టడీ మెటీరియల్ పంపిణీ చేయడం, పరీక్ష ప్యాడ్లు అందించడం, హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి, రహదారుల ఇరువైపులా ఉన్న చిల్లకంప తొలగింపు వంటి అనేక సేవా కార్యక్రమాలు నిరంతరం నిర్వహిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారని ప్రశంసించారు. వయసులో చిన్నవాడైనా ఆయన చేసే పనులు సమాజానికి మార్గదర్శకంగా ఉన్నాయని పేర్కొన్నారు. అనంతరం కశెట్టి జగన్ మాట్లాడారు. ప్రతి ఒక్కరూ సేవా గుణాన్ని అలవర్చుకుని తమ వంతు బాధ్యతగా సమాజ అభివృద్ధికి సహకరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో దాత బాలమోహన్ రావు, ఉపాధ్యాయురాలు అనుష, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.